గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా ప్రతి ఒక్కరు వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త, పెండింగ్ బిల్లులకు 713 కోట్లు విడుదల. డిప్యూటీ సీఎం భట్టి ఆదేశాల మేరకు ఆర్థిక శాఖ అధికారుల చర్యలు. Gratuity, GPF part final surrender లీవ్స్కు సంబంధించిన బిల్లులు క్లియర్. విధంగా ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్ బిల్లులు ఏదైతే ఉన్నాయో వాళ్లకు అవన్నీ రాష్ట్ర ప్రభుత్వం క్లియర్ చేస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా దానికి సంబంధించి డిప్యూటీ సీఎం ఈ ఆర్థిక శాఖ అధికారుల ఆదేశాల మేరకు డిప్యూటీ సీఎం భట్టి ఆదేశాల మేరకు ఆర్థిక శాఖకు ఆదేశాలు జారీ చేసారు. ఈ విధంగా ఆర్థిక శాఖ అధికారుల చర్యలు అన్నట్టు చూడొచ్చు. ఈ విధంగా గ్రాట్యుటీ రూపంలో, అదేవిధంగా జీపీఎఫ్ పార్ట్ ఫైనల్ సరెండర్ లీవ్స్కు సంబంధించిన బిల్లులు క్లియర్ చేసినట్టుగా చూడొచ్చు రాష్ట్ర ప్రభుత్వం. 3 కార్పొరేషన్ల ఎన్నికలు 6 నెలల తర్వాతే, వర్షాలు పడ్డాకే అంటున్న అధికార వర్గాలు. జూన్ జూలై నెలల్లో నిర్వహించే ఛాన్స్. రాష్ట్రంలో మిగతా మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల ఎన్నికలు ఫిబ్రవరి తొలి వారంలోనే. 117 మున్సిపాలిటీలు, 6 కార్పొరేషన్లలో ఓటర్ల జాబితా ప్రచురణ ప్రక్రియ షురు. బీసీ రిజర్వేషన్లు తేలాకే పరిషత్ ఎన్నికలు, కోర్టు తీర్పు కోసం ఆగే యోచన. ఈ విధంగా హైదరాబాద్కు సంబంధించి 3 కార్పొరేషన్ల ఎన్నికలు 6 నెలల తర్వాతనే జూన్ జూలైలోనే నిర్వహిస్తామన్నట్టుగా చెప్పుకొస్తుంది దానికి సంబంధించి ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఇది అదేవిధంగా ఇక్కడ మీ రాష్ట్రంలో మిగతా మున్సిపాలిటీలు ఈ విధంగా హైదరాబాద్ మినహా మిగతా ఏరియాలలో మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల ఎన్నికలు ఫిబ్రవరి తొలి వారంలోనే నిర్వహిస్తామన్నట్టుగా చూడొచ్చు, నిర్వహిస్తారన్నట్టుగా చూడొచ్చు. 117 మున్సిపాలిటీలు, 6 కార్పొరేషన్లలో ఓటర్ల జాబితా ప్రచురణ ప్రక్రియ షురు అయింది. బీసీ రిజర్వేషన్లు తేలాకే పరిషత్ ఎన్నికలు ఏదైతే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు ఉన్నాయో బీసీ రిజర్వేషన్లు తేలాకనే నిర్వహిస్తారన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం చెప్పుకొస్తుంది. కోర్టు తీర్పు కోసం ఆగే యోచన ఉన్నట్టుగా చూడొచ్చు. కోర్టు తీర్పు వెలువడిన తర్వాత జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు. గ్రేటర్ హైదరాబాద్కు పునర్వ్యవస్థీకరించి ఏర్పాటు చేయబోతున్న 3 కార్పొరేషన్ల ఎన్నికలను వర్షాలు పడ్డాకే నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలుస్తుంది. ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న ప్రాంతాన్నంతా గ్రేటర్ హైదరాబాద్లో కలిపి 3 కార్పొరేషన్లు చేసే దిశగా ప్రభుత్వం ఇప్పటికే వేగంగా అడుగులేస్తున్న సంగతి తెలిసిందే. సెంట్రల్ హైదరాబాద్, సైబరాబాద్, మల్కాజ్గిరి కార్పొరేషన్లుగా వీటిని ఏర్పాటు చేయనుంది. వీటి పరిధుల విషయంలో ఇప్పటికే స్పష్టత వచ్చేసింది. ఈ 3 కార్పొరేషన్లు కార్పొరేషన్ల ఏర్పాటు ఫిబ్రవరి చివరి నాటికి కానీ మార్చిలో కానీ పూర్తయిపోతుంది. మరోవైపు గ్రేటర్ హైదరాబాద్ పాలకవర్గం పదవీకాలం కూడా ఫిబ్రవరిలోనే పూర్తి కానుంది. అయితే 3 కార్పొరేషన్ల ఏర్పాటు ప్రక్రియ పూర్తయినా పునర్వ్యవస్థీకరించిన పోలీస్, విద్యుత్, town planning, traffic, water works తదితర విభాగాలు కుదురుకోవడానికి కొన్ని నెలల సమయం పడుతుందని ప్రభుత్వం భావిస్తుంది. ఈలోగా వేసవి వస్తుంది. కానీ వేసవి కాలంలో కాకుండా కొంత వర్షాలు పడ్డాక ఎన్నికలు నిర్వహిస్తే ఫలితాలు బాగుంటాయన్న ఆలోచనలో సర్కారు ఉందని సమాచారం. ఈ క్రమంలో ఎన్నికలు జూన్, జూలై నెలలో జరిగే అవకాశం ఉంది. ఈ 3 ప్రతిపాదిత కార్పొరేషన్లకు మినహా రాష్ట్రంలో మిగతా అన్ని మున్సిపాలిటీలు, కార్పొరేషన్లకు ముందే ఎన్నికలు జరగనున్నాయి. ఫిబ్రవరి మొదటి వారంలో ఈ ఎన్నికలు నిర్వహించనున్నారు. పంచాయతీ ఎన్నికలు ముగిశాక పరిషత్ ఎన్నికలు కాకుండా మున్సిపల్ ఎన్నికలే ముందు అన్న శీర్షికతో డిసెంబర్ 18న ఆంధ్రజ్యోతి ఒక కథనాన్ని ప్రచురించిన సంగతి తెలిసిందే. విధంగా పంచాయతీ ఎన్నికలు ముగిశాక పరిషత్ ఎన్నికలు కాకుండా మున్సిపల్ ఎన్నికలే ముందు అన్న శీర్షికతో డిసెంబర్ 18న ఆంధ్రజ్యోతి ముందే ప్రచురించిన విషయం తెలిసిందే అన్నట్టుగా ఆంధ్రజ్యోతి చెప్పుకొస్తుంది. ఈ క్రమంలోనే మున్సిపల్ ఎన్నికలకు సంబంధించిన ఏర్పాట్లు కూడా రాష్ట్ర వ్యాప్తంగా విధంగా మున్సిపల్ ఎన్నికలు, ఈ పరిషత్ ఎన్నికలు నిర్వహించకుండా పంచాయతీ ఎన్నికలు అయిపోయాక ఏదో మున్సిపల్ ఎన్నికలు నిర్వహించబోతుంది రాష్ట్ర ప్రభుత్వం అన్నట్టుగా చూడొచ్చు. ఇక్కడ ఇది ఇంకా పరిషత్ ఎన్నికలకు సంబంధించి రిజర్వేషన్లు పూర్తి స్థాయిలో ఖరారైన తర్వాతనే విధంగా కోర్టు దానిపై స్పష్టత ఇచ్చిన తర్వాతనే నిర్వహిస్తారన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం తెలియజేస్తుంది. హమ్కో ఆర్బీఐ గ్యారంటీ, కాంట్రాక్టర్లు, ప్రభుత్వం, బ్యాంకర్లతో నోడల్ ఏజెన్సీ బ్యాంకులకు 15 ఏళ్ల పాటు చెల్లింపులు. సర్కారు విఫలమైతే ఎస్క్రూ ద్వారా చెల్లించనున్న రిజర్వ్ బ్యాంకు కేంద్రం నుంచి రాష్ట్రానికి వచ్చే నిధులు తీసుకునేలా ఏర్పాటు. ఇప్పటికే ముఖ్యమంత్రి గ్రీన్ సిగ్నల్, త్వరలో కేబినెట్ ముందుకు ఫైల్. తొలి విడతలో 17,693 కోట్లతో 13,273 కిలోమీటర్ల రోడ్ల అభివృద్ధి. విధంగా రోడ్లు మెరుగుదల, అభివృద్ధి, కొత్త నూతన రోడ్లకు గాను ఈ విధంగా హమ్కు ఆర్బీఐ గ్యారంటీ, కాంట్రాక్టర్లు, ప్రభుత్వం, బ్యాంకర్లతో నోడల్ ఏజెన్సీ బ్యాంకులకు 15 ఏళ్ల పాటు చెల్లింపులు. సర్కారు విఫలమైతే ఎస్క్రూ ద్వారా చెల్లించనున్న రిజర్వ్ బ్యాంకు కేంద్రం నుంచి రాష్ట్రానికి వచ్చే నిధులు తీసుకునేలా ఏర్పాటు. ఇప్పటికే ముఖ్యమంత్రి గ్రీన్ సిగ్నల్, త్వరలో కేబినెట్ ముందుకు ఫైలు. తొలి విడతలో 17,693 కోట్లతో 13,273 కిలోమీటర్ల రోడ్ల అభివృద్ధి. విధంగా రాష్ట్రంలో రోడ్ల అభివృద్ధికి గాను విధంగా తొలి విడతలో 17,693 కోట్లు విడుదల చేయబోతుంది అన్నట్టుగా చూడొచ్చు. ఆర్బీఐ రోడ్ల విస్తరణకు, మరమ్మతులకు గాను ఈ విధంగా ఆర్బీఐ ఎస్క్రూ ద్వారా రాష్ట్రానికి సంబంధించిన నిధులను ఏదైతే అప్పులు ఇస్తుందో దాన్ని మళ్ళీ తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం చెల్లించకపోతే ఎస్క్రూ అనే ఒక విధానం ద్వారా ఈ మళ్ళీ తీసుకోబోతుంది, ఇచ్చిన అప్పులను అన్నట్టుగా వసూలు చేస్తుంది అన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా ఈ ఆర్బీఐ తోటి రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వానికి కుదిరిన ఒప్పందాన్ని ఇక్కడ మనం చూడొచ్చు. ఈ సందర్భంగా తెలంగాణలో స్టార్లింక్ ఇంటర్నెట్, మస్క్ కంపెనీతో సంప్రదింపులు. అటవీ ప్రాంతాల్లోని గ్రామాల్లో ఇంటర్నెట్ కల్పించేందుకే రాష్ట్ర వ్యాప్తంగా 5G wire line set.
5G wireless net pilot ప్రాజెక్టుగా ఖమ్మం జిల్లా రామకృష్ణాపురంలో అమలు. రాష్ట్ర వ్యాప్తంగా 5G wireless net pilot ప్రాజెక్టుగా ఖమ్మం జిల్లా రామకృష్ణాపురంలో అమలు. సంక్రాంతికి షురు, 5 కోట్ల ఖర్చు. టీ ఫైబర్ ఐఐటి హైదరాబాద్ పర్యవేక్షణ నిర్వహణ దేశంలోనే తొలిసారిగా అమలు. ఈ విధంగా wireless 5G wireless net internet సౌకర్యం ఈ విధంగా ఎలన్ మస్క్ తోటి ఈ విధంగా సంప్రదింపులు జరిపినట్టుగా చూడవచ్చు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో స్టార్లింక్ ఇంటర్నెట్ మస్క్ కంపెనీతో సంప్రదింపులు, అటవీ ప్రాంతంలో కూడా ఇంటర్నెట్ సదుపాయం కల్పించడానికి గాను ఇది సంప్రదింపులు జరిపినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా వైర్లెస్ ఇంటర్నెట్ని కల్పించడానికి గాను ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఎలన్ మస్క్ కంపెనీతోటి ఒప్పందాలు జరిగినట్టుగా చూడొచ్చు. పైలట్ ప్రాజెక్టుగా ఖమ్మం జిల్లా రామకృష్ణాపురంలో అమలు చేయబోతుంది. సంక్రాంతికి షురు, 5 కోట్ల ఖర్చుతోటి ఈ ప్రాజెక్టును మొదలు పెట్టబోతుంది అన్నట్టుగా చూడొచ్చు. టీ ఫైబర్ ఐఐటి హైదరాబాద్ పర్యవేక్షణ నిర్వహణ దేశంలోనే తొలిసారిగా అమలు చేయబోతున్నట్టుగా చూడొచ్చు. Wireless internet, wireless fibre internet అన్నట్టుగా 5G wireless internet pilot ప్రాజెక్టుగా ఖమ్మం జిల్లాలో, తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా చేయబోతుంది, అమలు చేయబోతుంది అన్నట్టుగా చూడొచ్చు రాష్ట్ర ప్రభుత్వం. రాను పోను టికెట్లు బుక్ చేస్తే 10% రాయితీ, ప్రయాణికులకు టీజీఎస్ఆర్టీసీ సంక్రాంతి ఆఫర్. అయితే సంక్రాంతికి పండగలకు ఊరెళ్తున్నారో వాళ్లకు 10% రాయితీ ఇస్తుంది. ముందుగానే రాను పోను అక్కడికి వెళ్ళి తిరిగి రావడానికి ముందుగానే బుక్ చేసుకుంటే 10% సబ్సిడీ డిస్కౌంట్ ఇస్తుంది అన్నట్టుగా చూడొచ్చు ఈ సందర్భంగా. హ్యాపీ న్యూ ఇయర్. ఆస్ట్రేలియాలోని సిడ్నీ హార్బర్ బ్రిడ్జ్ వద్ద బాణసంచా వెలుగులతో కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతున్న దృశ్యం. ఈ విధంగా ఆస్ట్రేలియాలోని సిడ్నీ హార్బర్ బ్రిడ్జ్ వద్ద బాణసంచా వెలుగులతో కొత్త సంవత్సరం స్వాగతం పలుకుతున్నట్టుగా ఈ దృశ్యం చూడొచ్చు. ఒక్కో డెలివరీకి 150 కొత్త సంవత్సరాన్ని ఆహ్వానించే సమయంలో వర్కర్లకు ఇస్తాం జొమాటో. ఈ సమయంలో 2000 వరకు ప్రోత్సాహకాలు స్విగ్గీ. వేతనాల పెంపు డిమాండ్తో సమ్మెకు సిద్ధమైన గిగ్ వర్కర్లు. అయినా ఒక్కరోజు పెంపుతో సరిపెట్టిన సంస్థలు. ఈ విధంగా ఈ వేతనాల పెంపు డిమాండ్తో సమ్మెకు సిద్ధమైన గిగ్ వర్కర్లు ఈ సందర్భంగా వాళ్లకు అధిక వేతనాలు ఇస్తున్నామంటూ ప్రకటనలు హామీ ఇవ్వడంతో ఈ విధంగా వాళ్ళు మళ్ళా పనుల్లో నిమగ్నమైనట్టుగా చూడొచ్చు. ఒక్క డెలివరీకి 150 నుంచి ఇస్తున్నామన్నట్టుగా జొమాటో చెప్పుకొచ్చింది. ఈ విధంగా 2000 వరకు ప్రోత్సాహకాలని స్విగ్గీ చెప్పుకొచ్చింది. ఈ విధంగా వాళ్ళకు ఆఫర్లు ఇచ్చినట్టుగా చూడొచ్చు న్యూ ఇయర్ సందర్భంగా. భారత్ పాక్ ఘర్షణను మేమే ఆపాం, చైనా విదేశాంగ మంత్రి వాంగ్ ఈ ప్రకటన తీవ్రంగా ఖండించిన భారత విదేశాంగ శాఖ. ఈ విధంగా భారత్ పాకిస్తాన్ మధ్య నెలకొన్న యుద్ధాన్ని మేమే ఆపామన్నట్టుగా ఈ విధంగా చైనా విదేశాంగ శాఖ మంత్రి వాంగ్ ప్రకటన తెలియజేశారు చైనాకు సంబంధించి. ఈ విధంగా దాన్ని తీవ్రంగా ఖండించిన భారత విదేశాంగ శాఖ అన్నట్టుగా చూడొచ్చు. అదంతా అసత్య ప్రచారం అన్నట్టుగా మన భారత్ సంబంధించిన విదేశాంగ శాఖ తెలియజేసింది. 2 రోజుల్లోనే 750 కోట్లు మద్యం అమ్మకాలకు నూతన సంవత్సర వేడుకల జోష్. డిసెంబర్లో మొత్తంగా 5,102 కోట్ల విక్రయాలు. 2024 డిసెంబర్తో పోలిస్తే 1,300 కోట్లు అదనం.
ఈ విధంగా ఈ డిసెంబర్ నెలలో 5,102 కోట్ల మద్యం అమ్మకాలు జరిగినాయి. ఈ విధంగా సర్పంచ్ ఎలక్షన్లు, అదేవిధంగా నూతన సంవత్సరం సందర్భంగా ఈ అత్యధిక స్థాయిలో ఈ సంవత్సరము మద్యం అమ్మకాలు జరిగినాయి అన్నట్టుగా చూడొచ్చు. 2 రోజుల్లోనే 750 కోట్లకు మద్యం అమ్మకాలు జరిగినాయి అన్నట్టుగా చూడొచ్చు. డిసెంబర్ 2024తో పోలిస్తే ఈసారి 1300 కోట్లు అదనంగా మద్యం అమ్మకాలు జరిగినాయి అన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా Telangana Grameena bank scheduled bank owned by government ప్రధాన కార్యాలయం నల్లకుంట, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. తెలంగాణ రాష్ట్రంలో శాఖల పరంగా రెండవ అతిపెద్ద బ్యాంకు. గ్రామీణ అభివృద్ధియే మా లక్ష్యం. సరికొత్త లోగోతో నూతన సంవత్సరంలోకి అడిగేస్తూ మా ప్రియమైన ఖాతాదారులకు మరియు శ్రేయోభిలాషులకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. నూతన సంవత్సర సందర్భంగా 444 రోజుల ఫిక్స్డ్ డిపాజిట్లపై 7.50% అత్యధిక వడ్డీ రేటు, గృహ రుణాలపై అతి తక్కువ వడ్డీ రేట్లు, ప్రాసెసింగ్ ఛార్జీలు లేవు. వ్యవసాయ మరియు వ్యవసాయ అనుబంధ రుణాలు, గృహ, వాహన, విద్య మరియు బంగారు ఆభరణాలపై రుణాలు, వ్యాపార ఎంఎస్ఎంఈ మరియు స్వయం సహాయక సంఘాల ఎస్హెచ్జి రుణాలు, హార్వెస్టర్, ట్రాక్టర్, జేసీబీ, వ్యవసాయ డ్రోన్, సోలార్ ప్యానెల్ ఏర్పాటు కోసం మరియు ఇతర రుణాలు ఇవ్వబడును. డిజిటల్ సేవలు, సౌండ్ బాక్స్తో కూడిన క్యూఆర్ కోడ్ సౌకర్యం, UPI, NEFT, RTGS, IMPS, mobile మరియు internet banking, BBPS, Bharat bill payment system, RuPay debit card. ఈ విధంగా తెలంగాణ గ్రామీణ బ్యాంకు ఈ విధంగా అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నాయి. రుణాలు, అటు యూపీఐ పేమెంట్ సంబంధించి కూడా డిజిటల్ సేవలు కూడా కల్పిస్తున్నారు అన్నట్టుగా అడిచారు. కేంద్ర ప్రభుత్వ ఒక రాష్ట్రం ఒక గ్రామీణ బ్యాంకు ఆదేశాల ప్రకారం 1-1-2025న ఏపీజీవీబీకి చెందిన 493 శాఖలు తెలంగాణ గ్రామీణ బ్యాంకులో విలీనమయ్యాయి. ఈరోజు ఆ చారిత్రక విలీనానికి తొలి వార్షికోత్సవం. తెలంగాణ అంతటా 933 శాఖలతో సేవలు అందిస్తూ శాఖల పరంగా రాష్ట్రంలోనే రెండవ అతిపెద్ద బ్యాంకుగా తెలంగాణ గ్రామీణ బ్యాంకు గర్వంగా నిలిచింది. విధంగా ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకు 493 శాఖలు తెలంగాణ గ్రామీణ బ్యాంకులో విలీనమయ్యాయి. 1-1-2024న ఈ సంవత్సరం ఈ రోజుకి 2025న 1-1-2025న ఈ రోజుకి సంవత్సరం ప్రథమ వార్షికోత్సవం అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ రోజుకి సంవత్సరం అయింది అన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు. శ్రీ కె ప్రతాప్ రెడ్డి చైర్మన్ అంటారు. కెనరా బ్యాంకు ఈ నూతన సంవత్సరంలో మీ కలల దిశగా ముందడుగు వేయండి. మా వినియోగదారులు, మద్దతుదారులు, వాటాదారులు మరియు శ్రేయోభిలాషులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. కెనరా బ్యాంక్ గృహ రుణం 7.15% వడ్డీ రేటు, కెనరా వాహన రుణం 7.45% ఏడాదికి. డాక్యుమెంటేషన్ ప్రాసెసింగ్, ముందస్తు చెల్లింపు మరియు ముందస్తు ముగింపు ఛార్జీలు లేవు. ఎల్ఐసి మీకు తెలియజేస్తుంది 2026 నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రకాశించే భవిష్యత్తు, నమ్మకమైన భద్రత, కొత్త ఆరంభాలు, పెద్ద కలలు, వాటికి తోడుగా నమ్మకమైన భద్రత మీ రేపటిని ప్రకాశవంతంగా మార్చే రక్షణతో కొత్త భారతాన్ని కలిసి నిర్మిద్దాం. ప్రతిక్షణం మీకు తోడుగా life insurance corporation of India LIC వాళ్ళు యాడ్ ఇచ్చినట్టుగా చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.